హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే ఆంధ్ర స్పెషల్ కర్రీ చేస్తున్నాను. అదేంటంటే శనగపప్పు కొబ్బరి కూర. ఆంధ్రాలో చాలా స్పెషల్ కర్రీ అనే చెప్పాలి. ఎక్కువగా ఇది ఫంక్షన్స్కి వాటికి చేస్తూ ఉంటారు. చాలా స్పెషల్ రెసిపీ. నా చిన్నప్పుడు ఈ కర్రీ నేను అడిగి మరీ చేయించుకుండేదాన్ని, అంత బాగుంటుంది కర్రీ అయితే. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పు ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత వాటర్ అంతా తీసేసి ఇలాగా పప్పును ఉడికించుకోవాలి. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. నేను ఇలాగ డైరెక్ట్గా ఉడికిస్తున్నాను. ఒక 80% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. శనగపప్పు ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పప్పు ఉడుకుతున్నప్పుడు ఉడికిందా లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. 80% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలాగ ఫింగర్తో టచ్ చేస్తున్నప్పుడు ఇలాగ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వాటర్ అంతా అలాగే పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ కర్రీలోకి చాలా యూస్ అవుతుంది. ఇప్పుడు ఈ పప్పుని చల్లారనివ్వాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ తీసుకుని హీట్ అయినాక సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ కోసం ఒక మీడియం సైజు ఆనియన్స్ని తీసుకోవాలి. సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ కోసమైతే ఆనియన్స్ని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలి. ఇప్పుడు ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చి కొబ్బరి తురుము. ఫ్రెష్గా పచ్చి కొబ్బరి తురుముని తీసుకోవాలి. ఇలాగ సన్నగా తురుముకోవాలి. ఈ కొబ్బరి తురుము వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ శనగపప్పు ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వేసుకోని అవసరం లేదు. పచ్చిమిర్చి ఎండుమిర్చి ఎక్కువ తీసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా సపరేట్ చేసుకుని ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే అన్నీ యాడ్ చేసేసాం కాబట్టి మిక్స్ చేసుకుంటే బాగా పడతాయి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి తురుమును కూడా శనగపప్పు తర్వాత వెంటనే యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము కూడా పచ్చివాసన అంతా పోయినంత వరకు, మంచి అరోమా వచ్చినంత వరకు వేయించుకోవాలి. కొబ్బరి తురుము వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. శనగపప్పు, కొబ్బరి తురుము అన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పులన్నీ సపరేట్ చేసుకున్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల కూడా కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ వాటర్లోనే కర్రీ అంతా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. ఎండుమిర్చి వెల్లుల్లి వేసాం కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే వాటర్ అంతా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత కర్రీ ఇలాగ పొడి పొడిగా వస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. తర్వాత కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే ఆంధ్రా స్పెషల్ శనగపప్పు పచ్చి కొబ్బరి కూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నాకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు నేను ఇష్టపడి చేపించుకునేదాన్ని మా మమ్మీతో. ఈ కర్రీని ఇలా రైస్తో డైరెక్ట్గానే తినేయచ్చు. రసంతో మంచి కాంబినేషన్, రైస్ తోటి తింటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ చూడగానే నాకు వెంటనే తినేయాలనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
వేడివేడి అన్నంలోని వేడివేడి ఈ కర్రీ వేసుకుని రసంతో తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఉట్టి కర్రీతో కూడా రైస్ కలుపుకొని తినేయచ్చు. కొబ్బరి తురుము ఉంది కాబట్టి రైస్లో కూడా కర్రీ చాలా బాగా కలిసిపోతుంది. రసంతో అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇది గైస్ ఆంధ్ర స్పెషల్ కర్రీ శనగపప్పు కొబ్బరి కూర. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ కర్రీ చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అనే చెప్పాలి. చాలా ఫాస్ట్గా కూడా కుక్ అయిపోతుంది. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.